మౌంట్ కైలాస్ భూమి మీద ఉన్న అన్ని పర్వతాల కంటే కైలాష్ పర్వతం అనేది చాలా ప్రత్యేకమైనది, అద్భుతమైనది కూడా. దీన్ని ఛేదించగలవారు ఎవరూ లేరనే చెప్పుకోవాలి. ఒకవేళ మౌంట్ కైలాష్ని ఎవరైనా ఎక్కాలి, అధిరోహించాలి అని ప్రయత్నిస్తే ninety nine point ninety nine percent peoples తప్పకుండా చనిపోతారు. ఎందుకంటే పురాణాల ప్రకారం కైలాష్ పర్వతాన్ని ఎక్కాలి అంటే గత జన్మలో ఈ జన్మలో కలిపి కూడా మరింత పుణ్యం చేకూర్చుకోవాలి. ఒకవేళ సాధారణ మనుషులు ఎవరైనా మౌంట్ కైలాష్ ఎక్కాలి అని ప్రయత్నిస్తే మరణం తప్పదు. అది కూడా వెంటనే చనిపోతారంటే కాదు. తను పర్వతాన్ని దిగి వచ్చిన రెండు సంవత్సరాల కంటే ఎక్కువగా బ్రతికినట్లు ఏ హిస్టరీలో కూడా లేదు. అవును, మౌంట్ కైలాష్ ఎక్కేటప్పుడే మీకు అర్థమైపోతుంది. పది నిమిషాల ముందే మీ చావు మీ కళ్ళ ముందు వస్తుంది. విపరీతంగా గోర్లు పెరగటం, వయసు అయిపోవటం, జుట్టు పెరగటం, అక్కడ సమయం చాలా వేగంగా పరిగెత్తటం, గుండె విపరీతంగా కొట్టుకోవటం, ఇలాంటివన్నీ మీకే తెలుస్తాయి. అంత జరిగినా కూడా మీరు ముందడుగు వేశారంటే మీకు తప్పనిసరిగా చావు తప్పదు. ఒక మనిషికి ఇంతలా జరగటానికి ఆ పర్వతం పైన ఏముంది? ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ని కూడా ఏడు వేల మందికి పైగా ఎక్కారు. మౌంట్ ఎవరెస్ట్ కంటే రెండు వేల రెండు వందల ఇరవై రెండు మీటర్లు తక్కువ ఉన్న ఈ కైలాష్ పర్వతాన్ని ఎక్కడానికి ఎందుకని అందరూ ప్రాణాలకు పైగా తెగిస్తున్నారు? అమెరికాకు చెందిన ఒక బృందం మౌంట్ కైలాష్ని అధిరోహించటానికి వచ్చారు. అయితే నెల రోజుల పాటు మౌంట్ కైలాష్ చుట్టూరు తమ టెంట్లు వేసుకొని నివాసం ఉన్నారు. అక్కడ టెంపరేచర్ అన్నీ చెక్ చేసుకున్నారు. ఆ తర్వాత సరిపడేంత ఫుడ్ తీసుకొని పర్వతాన్ని ఎక్కడం మొదలుపెట్టారు. ఎక్కుతున్నంతసేపు బాగానే ఉన్నది. కానీ ఎక్కే సమయంలో ఒక్కొక్కరిగా వాళ్ళ బృందం నుంచి కుప్పకూలిపోవటం మొదలైంది. భయం గుండెల్లో వేగాన్ని పెంచింది. చిన్నగా వాళ్ళ గోర్లు పెరగటం మొదలయ్యాయి. ఆ తర్వాత జుట్టంతా కూడా పొడవైపోతుంది, తెల్లగా మారిపోతుంది. వాళ్ళ చర్మం ముడతలు పడ్డం మొదలైంది. ఇక భయానికి గురయ్యారు. చేసేదేమీ లేక ప్రాణాల మీద ఆశతో తిరిగి వచ్చేశారు. అక్కడ జరిగిందంతా కూడా వాళ్ళు వివరించారు. అయినా రెండు సంవత్సరాల తర్వాత ఆ బృందం మొత్తం చనిపోయింది. యాక్సిడెంట్ వల్ల కాదు, అనారోగ్యం వల్ల. అయినా కానీ రెండు సంవత్సరాలకి వెళ్ళిన బృందం మొత్తం అనారోగ్యంతో చనిపోవటం అనేది మామూలు విషయం అయితే కాదు. ఆ తర్వాత అందరికీ అర్థమైంది మౌంట్ కైలాష్ ఇంకా మిస్టీరియస్ అని. కొంతమంది సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే మౌంట్ కైలాష్ కింద శంబాల నగరం ఉంది. ఆ నగరానికి వెళ్ళాలంటే చాలా కష్టపడాలి. అండ్ ఒకవేళ అక్కడికి వెళ్ళామంటే అక్కడ ఉన్న నీతంతా కూడా సొంతం చేసుకోవచ్చు. అక్కడ ఉన్న పవర్స్ ఇక్కడికి మనుషుల్ని రానికుండా ఆపుతున్నాయని చెప్తున్నారు. పురాణాలు ఏం చెప్తున్నాయంటే కైలాష్ పర్వతం పైన శివపార్వతులు నివాసం ఉన్నారు. ఆ కారణంగా వాళ్ళ శక్తి వీళ్ళని అడ్డుకుంటుంది. అక్కడికి వెళ్ళాలంటే చాలా పుణ్యం చేసుకోవాలి అని. వీటన్నిటిని ఏమాత్రం నమ్మని చైనా వాళ్ళు హెలికాప్టర్ని పంపడానికి ట్రై చేసింది. ఏ మనిషి కూడా కింది నుంచి ఎక్కలేకపోతాడు. కానీ హెలికాప్టర్ గాల్లోంచి పైన ఏముందో చూడొచ్చు కదా. దానికోసమే చైనా వాళ్ళు హెలికాప్టర్ని పంపించారు. ముందుగా హెలికాప్టర్ కైలాష్ పర్వతం కింద ల్యాండ్ అయిన తర్వాత అక్కడ టెంపరేచర్ బాగా చెక్ చేసుకుంది. అంతా నార్మల్గానే ఉంది. చైనా వాళ్ళు అంతా సెట్ చేసుకుని హెలికాప్టర్ని గాల్లోకి తీసుకెళ్లారు. ఆ తర్వాత తిన్నగా కైలాష్ పర్వతం వైపుకు మూవ్ చేశారు. వెళ్ళినంతసేపు బాగానే ఉంది. కైలాష్ పర్వతం దగ్గరికి చేరుకున్నామనేసరికి దట్టమైన మబ్బులు కమ్ముకుపోయాయి. ఆ చీకట్లో ఏమాత్రం కనపడట్లేదు. ఉన్న పలంగా హెలికాప్టర్ సిగ్నల్స్ అన్ని రెస్పాండ్ అవ్వడం మానేశాయి. అక్కడ కంపాస్ కూడా ఏమాత్రం పనిచేయట్లేదు. అసలు ఏ డైరెక్షన్ ఉన్నామనే విషయం కూడా వాళ్ళకు తెలియట్లేదు. అలా ఉన్న సమయంలో నల్లటి మబ్బుల నుంచి ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. ఇక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండడం చాలా రిస్క్ అని తెలుసుకున్న వాళ్ళు వెనక్కి తిరగాలని ట్రై చేశారు. వెనక్కి తిరిగి రావాలని ప్రయత్నించే వాళ్ళ ప్రయత్నాన్ని తిప్పికొట్టడానికి భారీగా గాలులు వచ్చాయి. ఇక వాళ్ళకి అర్థమైంది మనం చనిపోతామేమో అని. చిట్ట చివరికి ఎలాగోలా ల్యాండ్ చేసేశారు. కైలాష్ పర్వతం మీద కాదు, తిరిగి వెనక్కి వచ్చి వాళ్ళకి చెప్పారు జరిగిందంతా కూడా. ఆశ్చర్యపోయారు చైనా వాళ్ళు కూడా. ఇక ఇంతటితో కైలాసాన్ని వదిలేయాలని చైనా వాళ్ళు నిర్ణయించుకున్నారు. అయినప్పటికీ రెండు సంవత్సరాలు గడవక ముందే అక్కడికి వెళ్ళిన పైలట్స్ ఇద్దరూ చనిపోయారు. దీంతో కైలాష్ పర్వతానికి అద్భుతమైన శక్తులు ఉన్నాయని ముద్ర వేసేశారు. ఆ తర్వాత ఎవరు కూడా కైలాష్ పర్వతాన్ని అధిరోహించడానికి ఏమాత్రం ప్రయత్నించలేదు. ఎందుకంటే దానికి ప్రాణాలు బలివ్వాల్సి ఉంటుంది. అంత సాహసం ఎవరు చేస్తారు? సో ఫ్రెండ్స్, కైలాష్ పర్వతం ఇప్పటికీ మిస్టీరియస్సే. దాని కింద శంబాలా ఉందో లేదో కూడా ఎవరికీ తెలియదు. కైలాష్ పర్వతం పైన కూడా శివపార్వతులు నివసిస్తున్నారో లేరో కూడా తెలియదు. కైలాష్ పర్వతం అంటేనే మిస్టీరియస్. దీన్ని ఛేదించగల మగాడు ఇంకా ఎవడూ పుట్టలేదు, పుట్టబోడు కూడా. ఎందుకంటే ఇది కలికాలం. Thanks for watching.